అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈరోజు కథ ఈవిల్ లవ్ పార్ట్ 9. Next day morning మెలకువ వచ్చిన జ్వాల లేచి చూసేసరికి అదేంటి నేను బెడ్ మీద ఉన్నాను, నన్నెవరు ఇక్కడ పడుకోబెట్టారు అనుకుంటూ కంగారుగా అటు ఇటు చూస్తూ ఉంది. అప్పుడే డోర్ ఓపెన్ చేసుకుని లోపలికి వచ్చిన అద్వైత్ హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని ఆమెనే చూస్తూ, బ్రెయిన్ బేజా ఫ్రై చేసుకోకు, నిన్ను నేనే తీసుకొచ్చాను కానీ. ఏంటి నువ్వా అంది గుడ్లు పెద్దవి చేసుకొని. ఏంటి బావురి కప్పలా అలా తెరిచావు, మొయ్ నోట్లోకి ఈగలు పోతాయి అనగానే టక్కున మూసేసింది. నేను ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి కాఫీ విత్ బ్రేక్ఫాస్ట్ రెడీగా ఉంచు, ఇక్కడ నాకు మేడ్స్ ఎవరూ లేరు కాబట్టి నువ్వే నా మెయిడ్ అని ఆర్డర్ వేసి దర్జాగా వాష్రూమ్కి వెళ్ళాడు. ఏయ్ ఏంటి నీకు నేను పని మనిషినా? అయినా నేనెందుకు చేయాలి? ఎందుకు చేయాలో తర్వాత చెబుతాను కానీ. అవును నువ్వు నాకు పని మనిషివే, కావాలంటే చెప్పు, నీకు మంత్లీ శాలరీ పడేస్తాను. నీ తొక్కలో అని ఆగిపోయి లెంపలేసుకుంటూ, దుర్మార్గంగా సంపాదించిన మనీ నాకేం అవసరం లేదు, అవి నీ దగ్గరే పెట్టుకో, నేను మాత్రం నీకు కాఫీ పెట్టను, బ్రేక్ఫాస్ట్ కూడా చేయను అని కరాఖండిగా చెప్పి అక్కడి నుండి విసురుగా వెళ్ళిపోయింది. వెళ్తున్న ఆమెని కన్నింగ్ స్మైల్తో చూసి అక్కడి నుండి వాష్రూమ్కి వెళ్ళాడు. ఆహా ఏం స్మెల్, సూపర్ కాఫీ అని కాఫీ పెట్టుకొని వచ్చి సోఫాలో కూర్చొని టీవీ ఆన్ చేసుకుందామని కాఫీ కప్ ముందున్న టీపైపై పెట్టి రిమోట్ కోసం వెళ్ళింది జ్వాల. ఇక రిమోట్ తీసుకొని మళ్ళీ యథావిధిగా సోఫాలో కూర్చొని టీవీ ఆన్ చేసి ముందు చూసింది. అక్కడ కాఫీ కప్ కనిపించలేదు. ఇదేంటి ఇక్కడి కదా పెట్టాను, ఎక్కడికి వెళ్ళింది? ఇదిగో ఇక్కడికొచ్చింది అనుకుంటూ సోఫాలో ఆరాంగా కూర్చొని కాఫీ సిప్ చేస్తూ అంటాడు. You idiot, నా కాఫీ నువ్వు తాగుతావా అంటున్న ఆమె ముందున్నాడు నంద. ఒక్కసారిగా అతన్ని అంత దగ్గరగా చూసి బెదిరి వెనకడుగు వేసింది. నన్ను చూస్తేనే సగం చేస్తావు, అలాంటిది నా మీదకి నోర్లెగుస్తుంది. ఎక్కువ మాట్లాడి నా టెంపర్ రేస్ చేస్తే కాఫీ కప్పులో కాదు నీ ఫేస్పై ఉంటుంది. కాఫీ కప్ తీసి ఖాళీ కప్ చేతిలో పెట్టి మళ్ళీ యథాస్థానంలో కూర్చొని చిటికేసి, నేను ఇంకో చిటికేసే వరకు ఫుడ్ నా ముందుండాలి, లేదు నేను తీసుకురాను అంటూ మొండిగా ప్రవర్తించావనుకో ఏం జరుగుతుందో నీకు చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా, ఆల్రెడీ నీకు అర్థమైపోయి ఉంటుంది నా గురించి అని కళ్ళెగరేశాడు. సచ్చినోడా, శాడిస్ట్ విధవా, కష్టపడి నేను బ్రేక్ఫాస్ట్ చేసుకుంటే నాకు లేకుండా మొత్తం నీకే పెట్టాలా, ఛా అని నోట్లో బండబూతులు తిట్టుకుంటూ చేసిన బ్రేక్ఫాస్ట్ని అన్నీ ఎంగిలి చేసి తీసుకెళ్ళి నందా ముందు పెడుతుంది. సైడ్ స్మైల్తో తెచ్చిన ఫుడ్ని చేతిలోకి తీసుకొని నోట్లో పెట్టుకుంటాడు. సో స్వీట్ అన్నాడు సాగదీస్తూ. మైండ్ దొబ్బిందా? నేను హాట్ చేసుకొని తీసుకొస్తే స్వీట్ అంటున్నావు అంటున్న జ్వాలని షార్ప్గా చూస్తూ, ఇంకా చిప్ దొబ్బలేదు కానీ ఎందుకో హాట్ కూడా స్వీట్గా అనిపిస్తుంది, ఇంకా ఏమైనా కలిపావా ఏంటి అన్నాడు డ్రామాటిక్గా. అతని ఇంటెన్స్ అర్థమైన జ్వాల కొరకొర చూస్తూ ఉంది. ఏంటి అలా చూస్తున్నావు? నువ్వే కదా నీ తియ్యటి పెదవులతో టేస్ట్ చేసి నాకిచ్చావు, అందుకే స్వీట్గా మారిపోయింది అన్నాడు హస్కీగా. చీ చెత్త విధవా అని గునుక్కుంటూ కిచెన్లోకి వెళ్తుంటే ఆమె చున్నీ పట్టి వెనక్కి లాగాడు. పాప గుండ్రంగా తిరిగి బాబు ఒడిలో సెటిల్ అయిపోతుంది. ఇంకోసారి గునిగావనుకో నాలుక చీరేస్తా అని చెప్పి పెదవులకి అంటిన ఫుడ్ని సైడ్ స్మైల్తో చూస్తూ నాలుకతో లిక్ చేసి వాహ్ క్యా టేస్ట్ హే అన్నాడు ఆమె కళ్ళలోకి సూటిగా చూస్తూ. ఒక్కసారిగా తేరుకొని చీ అని టక్కున అతడి మీద నుండి లేస్తుండగా నడుం పట్టి ఇంకా దగ్గరికి లాక్కున్నాడు. Don't touch అరిచింది గట్టిగా. Don't noise. నీకో విషయం చెప్పనా? ఎంగిలి ఎవరు తింటారు చెప్పు అన్నాడు ఓ హైబ్రో పైకంటూ. ఆమెను అలాగే చూస్తూ మాట్లాడలేదు జ్వాల. నేను చెప్పనా? Wife and husband. So నువ్వు అప్పుడే నన్ను హస్బెండ్గా ఫిక్స్ అయిపోయావన్నమాట, అందుకే నీ ఎంగిలి నాకు పెడుతున్నావు అన్నాడు. చిచి, నేను నిన్ను హస్బెండ్గా ఫీల్ అవ్వడమేంటి? నువ్వు ఎప్పుడు నా దృష్టిలో హంతకుడివి మాత్రమే. ఎనిమి, చీటర్, ఇంకా ఏమేం పదాలున్నాయో అవన్నీ నీకే అంకితం అని చెప్పి అతని గుండెల మీద చెయ్యి వేసి వెనక్కి తోస్తుంటే కదలనివ్వడం లేదు. ఏం తింటున్నావురా, అస్సలు కదలట్లేదు అంటున్న ఆమె మాటలకి ఆమె నడుమును ఒక నొక్కు నొక్కాడు. అంటూ అరిచింది. రెస్పెక్ట్, నీ నోటి వెంట సార్ అని మాత్రమే రావాలి. అలా కాదని నీ ఇష్టానికి పిలిచావనుకో నా స్టైల్లో ట్రీట్మెంట్ ఇవ్వాల్సి వస్తుంది. నువ్వేమైనా నా లెక్చరర్వా లేక నా బాస్వా నిన్ను సార్ అని పిలవడానికి? హత్యలు చేసే హంతకుడివి. అలాంటి వాళ్ళకు కూడా రెస్పెక్ట్ ఇస్తారా? అలాంటి వాళ్లకు మాత్రమే ఇవ్వాలి. ఎందుకంటే లెక్చరర్ కానీ బాస్ కానీ చంపలేరు కదా. నేను మనుషుల ప్రాణాలు లెక్క చేయకుండా చంపేస్తాను. సో అందుకే భయపడి నన్ను సార్ అని పిలవాలి అన్నాడు. నోట్లో నోట్లో చాలా తిట్టుకుంటుంది జ్వాల అతని మాటలకి. నువ్వు ఎంత తిట్టుకున్నా నాకేం ఫరక్ లేదు పాపా. ఫ్రస్ట్రేట్ అయితే నీ హెల్త్ పాడవుతుంది కానీ నాకేమవుతుంది చెప్పు. పోయి నీ ఫ్రెండ్స్తో కలిసి నా గురించి ఎంక్వైరీ మొదలుపెట్టు అని చెప్పగానే చెంగున అతడి ఒడిలో నుండి లేచి ఆమె బ్యాగు తీసుకొని అక్కడి నుండి వెళ్తుండగా, ఏయ్ పొగరు ఆగు అన్నాడు. మళ్ళీ ఏంటో అనుకుంటూ ఆగింది. ఒకసారి మిర్రర్లో చూసుకో అన్నాడు. ఏంటోనని వియర్డుగా అతన్ని చూసింది. చెబితే అర్థం కావట్లేదా, బొట్టు పెట్టి చెప్పాలా అంటూ కసిరాడు. ఇక వెనక్కి వచ్చి మిర్రర్లో చూసుకుంది. ఏమైంది, బానే ఉన్నానుగా అనుకుంటూ వెనక్కి తిరిగి, ఏమైంది, ఎందుకు చూసుకోమన్నావు?
నీకు బ్రెయిన్తో పాటు కళ్ళు కూడా దొబ్బాయా? అతన్ని విసుగ్గా చూసి మళ్ళీ ఒకసారి చూసుకుంది. ఆమెకేం అర్థం కావట్లేదు. అక్కడ కాదే పిచ్చి మొహమా, షోల్డర్ దగ్గర చూసుకో అన్నాడు. ఇక అప్పుడు చూసుకొని బాబు చున్నీ లాగినప్పుడు సేఫ్టీ పిన్ ఉండడం వల్ల డ్రెస్ షోల్డర్ దగ్గర చిరిగి ఆమె ఇన్నర్ కనిపిస్తుంటే టక్కున చున్నీతో కవర్ చేసుకుంటూ తన రూమ్కి వెళ్ళింది. వెళ్ళిన ఆమెని క్షణం చూసి అతని పనిలో నిమగ్నమయ్యాడు. సిస్టమ్ ముందు కూర్చొని ఎవరికో మెయిల్ సెండ్ చేస్తున్నాడు. కాసేపటికి బయటకు వచ్చింది వేరే డ్రెస్తో. అతను చూడకుండానే ఆమె ప్రజెన్స్ తెలుస్తుంటే టక్కున తలతిప్పి చూశాడు. పాప ఫుల్ పాష్ మోడ్రన్ డ్రెస్లో జీన్స్ టీషర్ట్లో చాలా హాట్గా రెడీ అయి బయటకు వచ్చింది. ఫేస్ చిట్లించి చూస్తున్నాడు. అతన్ని ఏమాత్రం పట్టించుకోకుండా వెళ్ళిపోతుంటే చిటికేశాడు. అక్కడే ఆగి వెనక్కి తిరిగి చూసింది. కాలేజ్కి వెళ్తున్నావా, ఫ్యాషన్ షోకి వెళ్తున్నావా? ఆ డ్రెస్ ఏంటి? మైండ్ your business అనగానే బాబుకి సర్రున పెరిగింది BP. Shut up, are you a girl or boy? ఆ డ్రెస్ ఏంటి, ఆ మాటలేంటి? కొంచెమైనా ఆడపిల్ల లక్షణాలున్నాయంటే అంటున్న అతని మాటలకి పద్ధతుల గురించి తమరే మాట్లాడాలి మరి, దయ్యాలు నీతులు వల్లిస్తున్నట్లుంది అంటున్న ఆమె మాటలకి అతని పక్కన సోఫాలో ఉన్న ఓ కవర్ తీసి ఆమె మీదకి విసిరాడు. ఇలా చూపించి ఎంతమందిని ప్రవోక్ చేద్దామనుకుంటున్నావు? నీ బాడీని నేను తప్ప వేరే మగాడు కన్నెత్తి చూసినా వాడికి పాడే కన్ఫామ్. చూపించే బుద్ధి నీకున్న వేరే వాళ్ళు నిన్ను చూడాలని అనుకోవద్దా అన్నాడు. ఏయ్ అంటూ వేలు చూపించింది. దించు అంటూ బేస్ వాయిస్తో చెప్పగానే వేలుని దించి రోషంగా చూస్తూ ఉంది. వితిన్ 5 మినిట్స్లో ఈ డ్రెస్లో రావాలి అని ఆమె మీదకి విసిరిన కవర్ని చూస్తూ అంటాడు. కింద పడ్డ కవర్ ఎదురుగా ఉన్న నందాని మార్చి మార్చి చూస్తూ మార్చుకోకపోతే ఏం చేస్తావు అనింది పొగరుగా. క్షణంలో ఆమె ముందుకు చేరి ఏం చేస్తానో తెలుసా? నీ ఒంటి మీద ఉన్న ఒక్కో డ్రెస్ అంటే నీ టీషర్ట్, నీ పాయింట్, నీ ఇన్నర్ అని కాస్త బయటకి కనిపిస్తున్న ఇన్నర్ స్ట్రాప్స్ చూస్తూ అంటుంటే చిరాగ్గా అనిపించి స్టాప్ it అంటూ అరిచింది. వినడానికి నీకే ఇలా ఉంటే ప్రాక్టికల్గా చేస్తుంటే ఇంకెలా ఉంటుందో నీ పరిస్థితి అంటున్న అతని మాటలకి ఇక ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఆ కవర్ని తీసుకుని తన బెడ్రూమ్కి వెళ్ళింది. అందులో ఉన్న sky blue colour churidar with dupatta చూసి వీడికి సెలక్షన్ బాగానే వచ్చే అనుకుంటూ ఆ డ్రెస్ వేరు చేసి బయటకు వస్తుంది. ఆ డ్రెస్లో చూసిన బాబు కళ్ళు నిలిచిపోతాయి. చాలా అందంగా ఉంది జ్వాల. ఇక ఈసారి కూడా అతని చూపులని ఏమాత్రం పట్టించుకోకుండా అక్కడి నుండి వెళ్ళిపోతుంటే మళ్ళీ చిటికేశాడు. విసుగ్గా వెనక్కి తిరిగి ఏంటి అంది. పర్మిషన్ తీసుకొని వెళ్ళాలనే సెన్స్ లేదా అన్నాడు. దారిన పోయే వాళ్ళందరి పర్మిషన్ తీసుకునే అవసరం నాకు లేదు. అయినా నీ పర్మిషన్ నేనెందుకు తీసుకోవాలి?
నా మీద నీకు ఏం హక్కు ఉందని అనింది అంతే పొగరు చూపిస్తూ. అయితే నీకు హక్కు కావాలన్నమాట. ఓకే, ఇప్పుడే ఈ క్షణమే ఆ హక్కు నీకు ఇస్తాను, తీసుకోవాలి మరి అన్నాడు జేబులో చెయ్యి పెట్టుకొని. ఏం చేస్తాడో అని గుడ్లు పెద్దవి చేసుకుని చూస్తూ ఏం చేస్తున్నావు అంది పాకెట్లో నుండి తాలిబొట్టు తీసి. హీరోలందరూ పాకెట్లో తాలిబొట్లు పెట్టుకొని తిరుగుతున్నారేంట్రా? దాన్ని చూసిన పాప కళ్ళు పేలిపోయాయి. ఏంటి దాన్ని జేబులో పెట్టుకొని తిరుగుతున్నావా? నువ్విలా మాట్లాడుతున్నావని నిన్నే కొనిపెట్టాను. హక్కుల గురించి మాట్లాడితే పెళ్లి చేసుకుందామని ఫిక్స్ అయ్యా. అప్పుడు ఏ హక్కు అడ్డొస్తుంది చెప్పు అన్నాడు ఆమెనే చూస్తూ. నేను కాలేజ్కి వెళ్ళొచ్చా అంది పాప పి సుశీల. ఆఫ్, వెంటనే దారిలోకొచ్చేశావు. ఇంట్లో ఉండి నాతో అమ్మ నాన్న ఆట ఆడతావా ఏంటి? బుద్ధిగా కాలేజ్కి వెళ్ళాలి కానీ అన్నాడు డ్రామాటిక్గా. బాబులో ఇన్ని వేరియేషన్స్ కనిపిస్తుంటే వెర్రి మొహం వేసుకొని చూస్తూ ఉంది. ఇక ఒక్క మాట కూడా మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోయింది జ్వాల. ఆమె ఎక్స్ప్రెషన్స్కి నవ్వుకుంటూ మళ్ళీ తన వర్క్లో మునిగాడు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.